Very good afternoon, welcome to hello doctor కార్యక్రమం. నేను జమీమా. ఇక ఇవాల్టి కార్యక్రమంలో సోరియాసిస్ అంటే ఏంటి, దేనివల్ల వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, ఫుడ్ అండ్ డైట్ రిస్ట్రిక్షన్స్ ఏంటి, అసలు బొల్లు అంటే ఏంటి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి, ఇలా ఎగ్జేమా దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఇలాంటి తదితర అంశాలకు సంబంధించి మనతో బ్రీఫ్గా మనకి చేయటానికి హోమియోకేర్ ఇంటర్నేషనల్లో దీనికి ఎటువంటి పరిష్కారం ఉంది, ఇది ఎలా వాడాలి, ఇలా మొదలైన చర్మ సమస్యల సందేహాల కోసం మనం Homeocare International world class homeopathy doctor అయినటువంటి మానస గారు మన మధ్య ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
సో మానస గారు, ఇప్పటివరకు మీరు కెరియర్లో చాలామంది పేషెంట్స్ని డీల్ చేసి ఉంటారు. ఎస్పెషల్లీ మీకు స్కిన్ ఎలర్జీకి సంబంధించిన ఒక మంచి అవగాహన ఉంది. దీనికి సంబంధించి హోమియోకేర్లో మీరు తీసుకునేటటువంటి ప్రొసీడింగ్స్ ఏ విధంగా ఉంటాయి?
మనకి Homeocare International అనేది చాలా ఇయర్స్ నుంచి ఉందండి. ఒకటి మనకి హోమియోపతిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనేవి ఈ రోజుల్లో చూస్తూ ఉంటాము. కానీ హోమియోపతిలో ఏంటంటే క్లాసికల్ మెథడ్లో కాన్స్టిట్యూషనల్ పద్ధతిలో మెడికేషన్ ఇవ్వడం ద్వారా దీర్ఘకాలిక సమస్యలు కానీ, ఎక్యూట్గా వచ్చే సమస్యలు కానీ, చర్మ వ్యాధులు కావచ్చు, ఆర్థరైటిస్ కావచ్చు, ఏవైనా కూడా హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్స్ ద్వారా మనం కంప్లీట్గా నయం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నయం చేసుకోవడము అంటే సిమ్టమ్స్ బెటర్ అవ్వడమే కాదు, వ్యాధి తీవ్రతను తగ్గించుకుని కొన్ని రకాల పేషెంట్స్లో అండ్ ఏజ్ ఫ్యాక్టర్ కానివ్వండి, అండర్లయింగ్ డిసీజెస్ ఏమున్నాయి అనేది చూసుకుంటే దాన్ని బట్టి చర్మ వ్యాధులు అంటే సోరియాసిస్ కానీ, విటిలిగో కానీ, ఎగ్జిమా కానీ, లేకపోతే సింపుల్ యాక్నే కానీ, లేదా ఇతర allergic conditions like fungal allergies కానివ్వండి, వీటన్నిటినీ కూడా మనకు హోమియోపతి మెడిసిన్స్తో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కంప్లీట్గా నయం చేసుకోవచ్చు. దీనికి మనకి హోమియోపతిలో ఏంటి అంటే ప్రాపర్ కేస్ స్టడీ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే కేస్ టేకింగ్ ద్వారా మనకి ఓన్లీ సిమ్టమ్స్, డిసీజ్ పేరును బట్టి కాకుండా ఆ పర్టికులర్ పర్సన్ ఎవరైతే ఈ వ్యాధితో సఫర్ అవుతున్నారో వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, మానసిక స్థితి ఎలా ఉంది, వాళ్ళకి ఫుడ్ అలవాట్లు ఎలా ఉంటాయి, వాళ్ళ ఇంటాలరెన్స్లు, టాలరెన్స్లు అంటే వాతావరణానికి రియాక్షన్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, వీటన్నిటిని బేస్ చేసుకుని ఇచ్చే పద్ధతిని క్లాసికల్ are constitutional methods అంటాము. ఇది మన హోమియోకేర్ ఇంటర్నేషనల్లో మనం ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాం. దీని ద్వారా మనకి సక్సెస్ రేట్స్ అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. సో హోమియోపతిలో ఏంటి అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా హోమియోపతి మెడికేషన్స్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాడుతూ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. కానీ ఎంతకాలంలో తగ్గుతుంది అనేది మాత్రం డిపెండింగ్ అపాన్ వాళ్ళ ఏజ్, ఏ స్టేజ్లో మన దగ్గరకు వచ్చారు, దాంతోపాటు ఇతర సమస్యలు ఏమున్నాయి, అవన్నీ కన్సిడర్ చేసుకుని మనం ప్రాబ్లమ్ని రివర్స్ చేసే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి.
ఓకే మానస గారు, ఇప్పుడు హోమియోపతి ట్రీట్మెంట్ గురించి మీరు చెప్తూ ఉన్నారు. ఈ కాలంలో ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక కాలంలో టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ అయింది. బట్ ఇంగ్లీష్ మెడిసిన్కి అలవాటు పడిన వాళ్ళు కూడా రిజల్ట్ రాక ఇప్పుడు హోమియోపతికి ఇంకా మిగతా ట్రీట్మెంట్లకు వెళ్తున్నటువంటి పరిస్థితి. దీన్ని హోమియోపతినే ఎందుకు రిఫర్ చేయాలని అంటే మీరు ఏం చెప్తారు?
హోమియోపతి అనేది ఫస్ట్ థింగ్ ఏంటంటే మెడికేషన్ డోసేజ్ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి.
Okay.
అంటే ఇందాక నేను చెప్పినట్టు వ్యాధి పేరు, వ్యాధి లక్షణాలని బేస్ చేసుకుని మెడిసిన్ ఇవ్వడం కాకుండా ఏ వ్యాధితో సఫర్ అవుతున్నారో ఆ పర్సన్ యొక్క వ్యక్తిత్వము, వాళ్ళ లక్షణాలు, మానసిక స్థితి ఎలా ఉంది, వాటిని బేస్ చేసుకుని మెడిసిన్ ఇస్తాము. సో ఇక్కడ మెడికేషన్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ డోసెస్ ఉండవు. రెండోది సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. సో దీనివల్ల హోమియోపతి అనేది మిగిలిన ట్రీట్మెంట్స్లో పోలిస్తే మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి వెరీ సేఫ్ అని చెప్పొచ్చు. కాకపోతే చాలామందికి మిత్స్ ఉంటాయి, అంటే అపోహలు ఉంటాయి, మెడికేషన్ వాడుతూ కొన్ని రకాల ఫుడ్స్ తినకూడదు అని, లేకపోతే పెరిగి తగ్గడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మల్టిపుల్ డిసీజెస్తో సఫర్ అయ్యే వాళ్ళకి హోమియోపతితో పాటు ప్యారలల్గా వేరే మెడిసిన్ కూడా వాడాల్సి వస్తుంది. సో అలాంటి కండిషన్లో ఏంటంటే హోమియోపతితో పాటు ప్యారలల్గా మీరు ఏ ట్రీట్మెంట్స్ అయితే తీసుకుంటున్నారో అవి కూడా కంటిన్యూ చేసుకోవచ్చు.
Right. Homeocare International homeopathy specialization doctor అయినటువంటి మానస గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మీలో ఎవరైనా సరే డాక్టర్తో మాట్లాడాలనుకుంటే కనుక కింద కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. మీకున్న సందేహాల్ని నివృత్తి చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. అయితే డాక్టర్ మానస గారు, ఇప్పటి వరకు మీరు చాలామంది పేషెంట్స్ని ట్రీట్ చేసి ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి బాగా ప్రాచుర్యం పొందినటువంటి చర్మ వ్యాధులకు సంబంధించి బొల్లి వ్యాధి అనేది చాలా క్రిటికల్ అండ్ టఫెస్ట్ వ్యాధి అని చెప్పుకోవచ్చు.
అవును.
బొల్లి వ్యాధి అనేది అసలు ఎందుకు వస్తుంది? కొన్ని కొన్ని రకాలైనటువంటి ఫుడ్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలని అంటే మాకు చాలామంది చెప్తూ ఉంటారు, చేప కూర ప్లస్ పెరుగన్నం తిన్నా లేదా గుడ్లు కూర పెరుగన్నం తిన్నా ఈ బొల్లి వ్యాధి అనేది మీకు వస్తుంది అని అంటారు. అది అపోహ అంటారా, అది నిజం అంటారా?
ఫస్ట్ బొల్లి అనేది విటిలిగో అంటామండి.
ఓకే.
సో విటిలిగోలో ఏమవుతుంది అంటే విటిలిగో చర్మానికి సంబంధించిన సమస్య. సో దీంట్లో చర్మానికి రంగునిచ్చే మెలనిన్ పిగ్మెంట్ అనేది తగ్గిపోతుంది. అది తగ్గిపోవడానికి కారణాలు అనేవి రెండు ఉంటాయి. ఒకటి మెలనిన్ ఉత్పత్తి అనేది అవ్వకపోవడం కానీ, లేదా మెలనిన్ ఉత్పత్తి చేసే కణాలు చనిపోవడం కానీ, ఈ రెండింటి కారణం వల్ల చర్మం మీద వచ్చే తెల్ల మచ్చలు, వీటిని బొల్లి అని, విటిలిగో అని అంటాము. సో వీటిని మనం ఎందుకు వస్తుంది అనేది కాజెస్ తీసుకున్నట్లయితే డైట్ ద్వారా బొల్లి రావడం అనేది జరగదు. సో బొల్లి రావడానికి అంటే విటిలిగో రావడానికి ముఖ్య కారణాలు వచ్చేటప్పటికి ఒకటి జన్యుపర లోపం ఏమన్నా ఉన్నా, రెండోది ఫ్యామిలీలో అంటే పెద్దవాళ్ళకి ఎవరికైనా తాతలకి, తండ్రులకి లేదా ఫ్యామిలీ హిస్టరీలో విటిలిగో ఉంటే మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేనప్పుడు యూజువల్గా నెక్స్ట్ జనరేషన్స్కి విటిలిగో అనేది ఇన్హెరిట్ అవుతుంది. ఇంకొకటి మూడో రీజన్ వచ్చేటప్పటికి అన్ట్రీటెడ్ డిసీజెస్ ఏమైనా ఉన్నా, లేకపోతే అండర్లయింగ్ కాజెస్ అంటాం, అంటే థైరాయిడ్, హైపోథైరాయిడ్ సమస్య కానీ, లేదా విటమిన్ లోపం కానీ, లేకపోతే ఇతర సోరియాసిస్లో కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు విటిలిగో అనేది చాలామందిలో కనిపిస్తూ ఉంటుంది. కానీ విటిలిగో వచ్చిన తర్వాత కొన్ని రకాల ఫుడ్స్ అంటే స్కిన్ ఇరిటేట్ చేసే కొన్ని రకాల ఫుడ్స్ తీసుకున్నప్పుడు, లైక్ డైరీ ప్రోడక్ట్స్ కానివ్వండి, అండ్ ఇంకొకటి ఏంటంటే మెలనిన్ తగ్గడం వల్ల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో వాళ్ళకి సన్ ఎక్స్పోజర్ అయినప్పుడు కానీ కొన్ని రకాల ఫుడ్స్ వల్ల స్కిన్ సెన్సిటివ్గా ఉండడం వల్ల ఇచ్చింగ్ కానీ లేకపోతే ర్యాషెస్ కానీ వస్తుంటాయి. సో అలా ఫుడ్ రిలేటెడ్గా ఏమన్నా కొంచెం పెరగడము, దురదలు రావడము జరగచ్చు, కానీ కేవలం కొన్ని రకాల ఫుడ్ కాంబినేషన్స్ తినడం వల్ల విటిలిగో అయితే రాదు. సో విటిలిగో మెయిన్గా రావడానికి వచ్చేటప్పటికి జన్యుపరంగా, ఇది ఆటో ఇమ్యూన్ స్కిన్ కండిషన్ అనమాట. సో జన్యుపరంగా జరిగే ప్రాబ్లమ్. ఇంకొకటి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన బాడీలో ఏదైనా బయట నుంచి ఆర్గానిజం వస్తే మన బాడీలో ఉన్న రక్షణ వ్యవస్థ వాటి మీద దాడి చేయాలి. కానీ విటిలిగోలో ఏమవుతుంది అంటే మన బాడీ ఇమ్యూన్ సిస్టమే మన శరీర కణాలని, టిష్యూని డ్యామేజ్ చేస్తుంది. సో విటిలిగో కూడా ఒక auto immune skin condition. So only దీన్ని బేస్ చేసుకుని వస్తుంది, కానీ కొన్ని రకాల ఫుడ్స్ తినడం వల్ల విటిలిగో అయితే ట్రిగర్ అవ్వదు. సో అది రీజన్ కూడా ఉండదు,
అయితే అది అపోహ మాత్రమే అని అంటారు.
అంతే.
సో మేము తినొచ్చు అలాంటి కాంబినేషన్స్లో, నో ప్రాబ్లం. అయితే చాలామంది చిన్నపిల్లలు కూడా చూస్తూ ఉంటారు, మొత్తం కంప్లీట్ కలర్ మారిపోయి మనకు అర్థమవుతుంది వాళ్ళ స్కిన్ టోన్ కానీ తర్వాత హెయిర్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును,
అలాంటి వాళ్ళకి కూడా హోమియో ట్రీట్మెంట్ చేస్తారా? దానివల్ల కూడా క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
అది మీరు అడిగే సమస్యది రెండో రకం అండి, అంటే ఆల్బనిజం అంటాము.
ఓకే.
దాంట్లో ఏంటంటే అసలు ఆ పిల్లలకి పుట్టుకతోనే పిగ్మెంటేషన్ అనేది జరగదు. సో
వాళ్ళ స్కిన్ టోన్ కూడా చాలా డిఫరెంట్గా ఉండి ఫారినర్స్ లాగా కనబడతారు. అవును
కంప్లీట్గా చర్మం అంతా తెల్లగా ఉంటుంది. ఈవెన్ I lashes కానివ్వండి, హెయిర్ కూడా అలాగే వైట్గా ఉంటుంది.
అవును.
సో అది జన్యుపరంగా వచ్చే సమస్య.
ఓహో.
సో అది జన్యు లోపం ఉండడం వల్ల అలా యూజువల్గా మేనరికం కానీ అలాంటివి ఏమైనా, లేదా ఫ్యామిలీలో ఆల్రెడీ అలాంటి కండిషన్ ఏమైనా ఉన్నప్పుడు అది ఆల్బనిజం అంటాం అనమాట. అంటే కంప్లీట్గా తెల్లబడిపోతుంది.
ఓకే.
సో విటిలిగో అనేది ఏంటంటే బై బర్త్ బాగానే ఉంటారు, కానీ కొన్ని రకాల వ్యాధుల వల్ల కానీ విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల కానీ తెల్ల మచ్చలు ఏర్పడతాయి. అంటే చర్మం నార్మల్గా ఉన్న రంగుతో పాటు తెల్లటి మచ్చలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో అది మనం విటిలిగోగా చెప్పొచ్చు. సో ఆల్బనిజం అనేది జన్యులోపం కాబట్టి దాన్ని మనం మెడికేషన్తో క్లియర్ చేయలేము. కానీ విటిలిగోని మాత్రం, ఆ తెల్ల మచ్చల్ని మాత్రం మనం తగ్గించుకోవచ్చు.
మీతో మాట్లాడడానికి కాలర్స్ కూడా సిద్ధంగా ఉన్నారు, వారి ప్రాబ్లమ్స్ కూడా విందాం.
అవును.
ఫస్ట్ కాలర్ వచ్చి కృష్ణయ్య గారు గద్వాల నుండి కాల్ చేస్తున్నారు. నమస్కారం కృష్ణయ్య గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ మానస గారు ఉన్నారు, మీరు మాట్లాడండి.
హలో అమ్మా, నమస్కారం.
నమస్తే సార్, చెప్పండి కృష్ణ గారు.
మేము అదే కర్నూలులో వాడుతున్నాం మీ హోమియో కేర్లోనే.
ఓకే,
3 నెలలు వాడబట్టి.
ఎన్ని నెలలండి?
3 నెలలు అదే సోరియాసిస్ అని చిన్నగా చేతులలో కాళ్ళలో బతుకుతుంటే
ఓకే.
కర్నూలులో 3 నెలలు ఏమో వాడబట్టి ఇప్పుడు
ఓకే
అవేం తగ్గుతున్నాయి కానీ నవ్వ ఎక్కువ పైలో నవ్వ వస్తుంది.
ఓకే. వయసు ఎంత సార్ మీది?
మాకు 70 అమ్మా.
70. ఎన్నాళ్ళ నుంచి ఉంది మీకు ఈ సోరియాసిస్ చర్మ వ్యాధి?
యాభై ఒక 4 నెలలు 5 నెలల కిందనే వచ్చింది, ఇంతకుముందు లేదు.
ఓకే. షుగర్, బీపీ, థైరాయిడ్ ఏమన్నా ఉన్నాయా? మందులు వాడుతున్నారా?
లేవు లేవమ్మా, యావి లేవు, యావి లేవు.
ఓకే, ఇది చర్మ వ్యాధి అండి. సోరియాసిస్ అనేది మీరు సఫర్ అయ్యే సోరియాసిస్ పామో ప్లాంటర్ అంటే అరచేతుల్లో అరికాళ్ళలో మాత్రమే వస్తుంది. సో ఇది దీర్ఘకాలిక సమస్య అండి. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి మెడికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ముందు స్ప్రెడ్ అవ్వకుండా మెడికేషన్, హోమియోపతి మెడికేషన్ మనకి హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ మీరు కర్నూలులో కన్సల్ట్ అవుతున్నారు, 3 నెలల నుంచి చూపించుకుంటున్నారు, ఇంప్రూవ్మెంట్ లేదంటున్నారు కాబట్టి కొద్దిగా టైం పడుతుంది, ఓపిక పట్టండి. దురదలు లాంటివి ఎక్కువగా ఉంటే వెంటనే మీరు మా డాక్టర్ ఏ డాక్టర్తో మాట్లాడుతున్నారో వెంటనే చెప్పండి కంప్లైంట్స్ ఎలా ఉన్నాయో. రెండోది కొంచెం టైం పట్టొచ్చు. దీంతో పాటు ఏదైనా ఫుడ్ తింటే ఎలర్జీస్ వస్తున్నాయా అవన్నీ కూడా మిమ్మల్ని అడుగుతారు. అవి గమనించుకుని ఆ పర్టికులర్ మీరు తినే ఆహారాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మీకు తగ్గలేదు అంటే మనకి ఒక ప్యానల్ డాక్టర్స్ ఉంటారండి. అంటే ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ కొంచెం తగ్గట్లేదో మనం కొంచెం కేస్ని అసెండ్ చేయడానికి ఉంటుంది. సో మీరు బ్రాంచ్లో కన్సల్ట్ అవుతున్న డాక్టర్తో మాట్లాడండి, ఆ డాక్టర్ మాతో మాట్లాడతారు, దాన్ని బట్టి మెడికేషన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. తగ్గలేదు అని డిసప్పాయింట్ అవ్వద్దు. సోరియాసిస్ అనేది కొంచెం క్రిటికల్గానే, అంటే కొంచెం ట్రిక్కీగా ఉంటుంది. ఒక్కొక్క రోజు మంచిగా ఉంటుంది, ఒక్కొక్క రోజు పెరుగుతుంది. కొంచెం ఓపిక్గా వాడండి.
ఎస్. అయితే మానస గారు, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ సీజన్ అనేది చాలా డేంజర్. చాలామందికి పింపుల్స్ కానీ లేదంటే మన చెమరకాయలు అని అంటారు, చెమట పొక్కులు, అవి కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తుంటాయి. కొంతమందికి ఆ చెమర పొక్కుల్లో నుండి మళ్ళీ చీమ్ కారడం అవి కూడా అవుతుంటాయి.
ఇన్ఫెక్ట్ అవుతాయి. అవును.
అలాంటి వారు ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ స్వెట్టింగ్ వల్ల యూజువల్గా మనకి చెమట పొక్కులు ఇలాంటివి సమ్మర్లో వస్తుంటాయి. ఇంకొకటి సమ్మర్లో ఎక్కువగా కనిపించే ప్రాబ్లమ్స్ వచ్చేటప్పటికి స్వెట్ ఎక్కువగా ఉండడం వల్ల ఫంగల్ ఎలర్జీస్ అనేవి ఎక్కువ మందిలో చూస్తుంటాము. సో దీంతో పాటు మీరు అన్నట్టు స్కిన్ ఆయిలీస్ ఉన్న వాళ్ళకి కొంచెం యాక్నే ఇష్యూస్ ఉంటాయి. సో సివియారిటీ బేస్ చేసుకుని మనం మెడికేషన్ అడ్వైస్ చేయాలండి. సింపుల్గా ఉండే వాటికి హోమ్ రెమెడీస్ సరిపోతుంది. అలా కాదు అనుకుంటే, అంటే బాగా పెరుగుతుంది, ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే మన డే టు డే లైఫ్ కూడా చేసుకోలేకపోవడము, కంటిన్యూస్గా స్కిన్ ప్రాబ్లం ఇబ్బంది పడుతుంది ఉంది అంటే అప్పుడు మెడికేషన్ హెల్ప్ అనేది అవసరం అవుతుంది. సో యాక్నే అనేవి యూజువల్గా హార్మోనల్ చేంజెస్ అప్పుడు యంగ్ గర్ల్స్ అండ్ బాయ్స్లో కామన్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ యాక్నే సివియారిటీని బేస్ చేసుకుని మనకి మెడికేషన్స్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి. సో ఎప్పుడైతే ఇవి పస్తో ఫిల్ అయి ఉండడము, పస్ట్యూల్స్ రావడము, లేకపోతే ఇలాంటి కండిషన్లోనే ఫాలిక్యులైటిస్ అనేది కూడా ఉంటుంది. అంటే చెమట గ్రంథుల్లో ఇన్ఫెక్ట్ అవ్వడము, దాని మీద బాయిల్స్ రావడము, ఫాలిక్యులైటిస్ కండిషను, బాయిల్స్ కానీ ఇవి యూజువల్గా ఉంటాయి. సో మనకి డిసీజ్ సివియారిటీని బట్టి మెడిసిన్ అవసరం ఉందా లేదా అనే దాన్ని బట్టి వెళ్ళాల్సి ఉంటుంది. సో చిన్న చిన్న 1-2 యాక్నేకి భయపడాల్సిన అవసరం లేదు, వాటంతట అవి క్లియర్ అవుతాయి. హైజీన్ ఫాలో అవ్వాలి. ఎప్పుడైనా కూడా సమ్మర్లో కానీ ఏదైనా స్కిన్ ఎలర్జీస్ అవి ఉన్నప్పుడు compulsory proper hygiene, like fungal allergies అనేవి ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతాయి కాబట్టి కంపల్సరీ హైజీన్ ఫాలో అవడం, 2 టైమ్స్ బాత్ చేయడం, ఇవి కొంతవరకు కేర్ తీసుకుంటే స్కిన్ హెల్దీగానే ఉంటుంది.
అయినా కూడా మనకి ఇంప్రూవ్మెంట్ లేదు అనుకున్నప్పుడు తప్పనిసరిగా మెడికేషన్ అవసరం అవుతుంది.
ఓకే. అయితే ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో చాలామందికి ఎక్కువ ఉత్తినే చెమటలు పట్టేస్తూ ఉంటాయి. మామూలుగానే తిన్నప్పుడు, ఏదన్నా స్పైసీ థింగ్స్ తింటున్నప్పుడు, లేదంటే కొంచెం వాకింగ్ చేసిన చెమటలు పట్టేస్తుంటాయి.
అవును,
కొంతమంది దగ్గర అయితే చెమట వాసన వస్తూనే ఉంటుంది. అలాంటి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది కేర్ అండి. అంటే మనకి స్వెట్టింగ్ వచ్చేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఈవెన్ హోమియోపతి మెడికేషన్స్లో ఏంటి అంటే స్వెట్ ఎలా వస్తుంది, సివియారిటీ ఆఫ్ స్వెట్టింగ్ ఎలా ఉంటుంది, ఓన్లీ తలలో నుంచి వస్తుందా లేదా అరచేతుల్లో ఎక్కువ ఉంటుందా, లేదా స్వెట్ చాలా ఎక్కువగా ఉండడము, స్మెల్ రావడము.
అవును.
స్వెట్ యూజువల్గా స్మెల్ అనేది ఓడర్లెస్గా ఉంటుంది. ఎప్పుడైతే అది ఇన్ఫెక్ట్ అంటే ఎలర్జీస్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నా, బ్యాక్టీరియల్ ఫార్మేషన్ ఏమైనా ఉంటే అప్పుడు మాత్రమే స్వెట్ స్మెల్ ఉంటుంది. సో హైజీన్ అయితే ప్రాపర్గా ఫాలో అయితే చాలా వరకు ఇవి తగ్గించుకోవచ్చు. కానీ కొద్ది మందిలో మాత్రం హైపర్ హైడ్రోసిస్ అంటాం, పాదాల్లో చేతుల్లో చెమట ఎక్కువ పడుతుంది, వాళ్ళకి మాత్రం మన హోమియోపతి మెడికేషన్స్ హెల్ప్ అవుతాయి.
ఎస్, మీతో మాట్లాడడానికి మరో కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు. కిషోర్ గారు విజయవాడ నుండి. నమస్కారం కిషోర్ గారు, మాట్లాడండి.
నమస్తే మేడం.
డాక్టర్ మానస గారు ఉన్నారు, మాట్లాడండి.
మేడం, నాకు అంటే ఒక సంవత్సరం నుంచి మోకాళ్ళు బాగా నొప్పి అండి, అంటే ఎడమ మోకాళ్ళు అరిగింది.
ఓకే,
మనకి హోమియోలో ఏమన్నా ట్రీట్మెంట్ ఉందా మేడం? మనకి
ఉంటుంది కిషోర్ గారు. మీ వయసు ఎంత అండి?
46 అండి.
ఓకే, 46 అంటే మీకు అర్లీగా మోకాళ్ళ నొప్పి అరుగుదల అనేది అర్లీగా కనిపిస్తున్నట్టు. సో మోకాలు అరగడంని మనం గ్రేడ్స్ ఉంటాయండి, అంటే 0 to 4 grades ఉంటాయి అనమాట, అంటే సివియారిటీని బట్టి. సో ఒకసారి ఎక్స్రే చేయించుకుని రండి సార్ కిషోర్ గారు. సో మోకాళ్ళకి రైట్ అండ్ లెఫ్ట్ బోత్ నీస్కి మోకాళ్ళకి ఎక్స్రే చేయించండి. ఎక్స్రే ద్వారా మీకు ఎంత తీవ్రంగా అరిగిందనేది తెలుస్తుంది. అండ్ మీరు బ్రాంచ్కి విజిట్ అయినప్పుడు ఎగ్జామినేషన్ చేసి కూడా మీకు పెయిన్ ఎలా ఉంటుంది, అక్కడ వాపు ఉంటుందా, వేడిగా ఉంటుందా, లేకపోతే కదలిక ఎంతవరకు చేయగలుగుతున్నారు, వీటిని బేస్ చేసుకుని మనకు మంచి మెడికేషన్స్ ఉన్నాయి. 46 అంటే యంగ్ ఏజ్ కాబట్టి మనం ఈ ప్రాబ్లమ్ని ఆపుకోవచ్చు, అరుగుదలను ఆపుకోవచ్చు, at the same time reverse చేసుకోవచ్చు, పెయిన్ కూడా కంప్లీట్గా తగ్గించుకోవచ్చు. ఒకసారి కన్సల్ట్ అవ్వండి.
ఎస్ మానస గారు, ఇప్పుడు మీకు హోమియోపతి ట్రీట్మెంట్కి సంబంధించి చాలామంది స్కిన్ కేర్స్, బాడీ లోషన్స్ అని, తర్వాత ఇప్పుడు సమ్మర్ ఎస్పెషల్లీ పౌడర్స్ అని వాడుతూ ఉంటారు. మన హోమియో కేర్ నుండి అలాంటివి ఏమన్నా వెసులుబాటు ఉందంటారా?
మనకి హోమియోపతిలో మామూలుగా కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ అనేవి ఉండవు.
ఓకే.
సో ఏదైనా డిసీజ్ బేస్ చేసుకుని మనం ట్రీట్మెంట్స్ అనేవి చేస్తూ ఉంటాము. సో సాధారణంగా ఏంటంటే కాస్మెటిక్ ప్రోడక్ట్స్ అనేవి యూజువల్గా హోమియోపతిలో ఎంకరేజ్ చేయమండి హోమియోకేర్లో అయితే. కానీ కొన్ని రకాల ప్రాబ్లమ్స్కి మాత్రం ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ లాంటివి లైక్ యాక్నెస్ కానివ్వండి, పిగ్మెంటేషన్ ఇష్యూస్, ఫేస్ మీద వచ్చే మెలాస్మాక్ కానీ, పిగ్మెంటేషన్ ఇష్యూస్కి కానీ వీటికి మాత్రం మనం మెడికేషన్స్ ఇవ్వచ్చు. ఎప్పుడైనా కూడా హోమియోపతిలో డిసీజ్ బేస్ చేసుకుని మెడిసిన్స్ న్యాచురల్గా తగ్గించడానికి ఇవ్వడం తప్ప మనం పైనుంచి ఆర్టిఫిషియల్గా కెమికల్స్ కానీ అలాంటివి అయితే ఏమీ అడ్వైస్ చేయము. సో న్యాచురల్గా మామూలుగా వాడుకునే మాయిశ్చరైజర్స్ కానీ, అలాంటివి పెట్రోలియం జెల్లీస్ కానీ, లేకపోతే సోరియాసిస్ వాళ్ళకి స్కేలింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వ్యాజిలిన్ పెట్రోలియం జెల్లీ కానీ, లేకపోతే లిక్విడ్ పారాఫిన్స్ కానీ సూతనింగ్ కోసం యూజ్ చేయొచ్చు. కానీ మన దగ్గర మాత్రం యూజువల్గా అలాంటి కాస్మెటిక్ మెథడ్స్ ఉండవు. ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వాటికంటే కూడా ఇంటర్నల్గా మనం మెడికేషన్స్ వాడుతూ, డిసీజ్ ఉన్నప్పుడు మెడికేషన్ వాడుతూ దాన్ని తగ్గించుకుంటేనే మనకి రిజల్ట్స్ అనేవి పర్మనెంట్గా ఉంటాయి.
ఎస్ మానస గారు, చాలామందికి ఆడపిల్లలకి వచ్చేసరికి పింపుల్స్ ఇలా కొంచెం అట్ట కట్టేసినట్టు ఉంటూ ఉంటాయి, కొంతమందికి గుంటలు పడిపోయి ఉంటూ ఉంటాయి. అలాంటి వారికి కూడా హోమియోపతిలో ట్రీట్మెంట్ కానీ మెడికేషన్ కానీ ఉందంటారా?
తప్పనిసరిగా ఉంటుందండి. సో యాక్నేలో వచ్చేటప్పటికి సింపుల్ యాక్నే, యాక్నే రోజేసే, ఇంకొకటి యాక్నే పస్టులర్ యాక్నే అంటాము.
ఓకే.
లేదా యాక్నే వచ్చేటప్పటికి చిన్న చిన్నగా కాకుండా పెద్దగా కమిడన్స్ అంటాం అనమాట. అంటే స్కిన్ కింద పెద్ద పెద్ద గడ్డల్లాగా వచ్చి అవి కూడా one type of acne. So దేనికైనా కూడా మన హోమియోపతిలో మంచి మెడికేషన్స్ ఉంటాయి. మనకు హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఏంటి అంటే మెడికేషన్స్ అనేవి సేఫ్గా ఉంటాయి కాబట్టి పర్మనెంట్గా, అంటే టెంపరీగా ఇప్పుడు వాడినంత వరకే ప్రాబ్లం తగ్గడం కాకుండా మనం పర్మనెంట్గా తగ్గించుకునే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ యాక్నే అవి హార్మోన్ రిలేటెడ్ ఉంటుంది కాబట్టి యూజువల్గా ఆడపిల్లల్లో, గర్ల్ చైల్డ్స్లో వచ్చేటప్పటికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమన్నా ఉందా, పీసీఓడి లాంటివి కానీ, పీసీఓఎస్ కానీ, లేకపోతే ఇనీషియల్ హార్మోనల్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే వాటిని క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి క్లియర్ చేసుకుంటూ మనం స్కిన్ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మనకి రిజల్ట్స్ అనేవి బెటర్ ఉంటాయి.
ఎస్ మానస గారు, ఇప్పుడు మనకి ఇప్పుడు అన్ని హోమియోపతిలో ట్రీట్మెంట్స్ ఉంటాయని అంటున్నారు. ఇలాంటి స్కిన్ ఎలర్జీస్కి సంబంధించి ట్రీట్మెంట్ కనుక మనం పర్ఫెక్ట్గా అంది రిజల్ట్ రావాలంటే ఎంత టైం పడుతుంది? ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు Homeocare International అని చెప్పన్నారు, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండేది కాబట్టి ఇది ఎక్స్పెన్సివ్ అంటారా ఈ ట్రీట్మెంట్?
మనకి ఇక్కడ టైం అనేది డిపెండింగ్ అపాన్ డిసీజ్ సివియారిటీ మీద బేస్ అయి ఉంటుందండి. అంటే అక్యూట్ మామూలుగా డిసీజెస్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి అక్యూట్ డిసీజ్, ఇంకోటి క్రానిక్ డిసీజ్. అక్యూట్ డిసీజ్ అనేది చాలా సివియర్గా స్టార్ట్ అవుతుంది, దానంతట అది తగ్గొచ్చు, లేదా it may leads to death. లేదా క్రానిక్ డిసీజ్లో ఏమవుతుంది అంటే ఎక్కువ రోజుల నుంచి ఉంటుంది, నెమ్మదిగా వ్యాధి తీవ్రత పెరుగుతుంది, నెమ్మదిగా ఒక్కొక్క ఆర్గాన్ ఒక్కొక్క ఆర్గాన్ లేకపోతే ఒక్కొక్క సిస్టమ్ని ఇన్వాల్వ్ చేస్తూ వెళ్తుంది, సిమ్టమ్స్ అనేవి నెమ్మదిగా పెరుగుతూ ఉంటాయి. సో దీర్ఘకాలిక సమస్యలకి ఎప్పుడైనా కూడా టైం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. So acute complaints like acute allergies కానివ్వండి, లేకపోతే అప్పటికప్పుడు డయేరియా లాంటివి కానీ, అలాంటివి హోమియోపతితో మనం ఇమీడియట్గా తగ్గించుకోవచ్చు. సో ఇప్పుడు ఎప్పుడు తగ్గుతుంది, ఎంత టైం పడుతుంది అనేది ఫిక్స్డ్గా ఈ డిసీజ్కి ఎంత టైం పడుతుంది అనేది చెప్పలేం. మనకి పర్సన్ ఎంతకాలం నుంచి సఫర్ అవుతున్నారు, వాళ్ళకి అండర్లైన్ కండిషన్స్ ఏమున్నాయి, దాన్ని బేస్ చేసుకుని పర్సన్ టు పర్సన్ ట్రీట్మెంట్ అనేది మారుతుంది. సో ఇక్కడ ట్రీట్మెంట్ ఎక్స్పెన్సివా ఎలా అంటే మెడికేషన్ని బట్టి, మనం ఇచ్చే మెడికేషన్ని బట్టి మెడిసిన్ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇది వెరీ అఫోర్డబులే. కానీ లాంగ్ డ్యూరేషన్ కొంచెం వాడమంటాం కాబట్టి కొంతమంది కొంచెం ఎక్కువ కాస్ట్ ఎఫెక్టివ్ అనుకుంటారు. కానీ మనం ఇండివిజువల్గా చూసుకుంటే మాత్రం రీజనబుల్గానే ఉంటుంది.
అంటే పేషెంట్ యొక్క మెడికల్ హిస్టరీని బట్టి మీరు డిసైడ్ చేయడం జరుగుతుంది అది ఎంత డ్యూరేషన్ ఉంటుంది.
అంతే అండి, అంతే.
ఓకే, మీతో మాట్లాడడానికి మరో కాలర్ ఉన్నారు, శ్రీనివాస్ గారు ప్రకాశం నుండి. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే మేడం, మాది ప్రకాశం జిల్లా ఒంగోలు.
చెప్పండి శ్రీనివాస్ గారు.
మేడం గారు, నాకు కొంచెం కీళ్ళవాతం వచ్చింది మేడం, ఒక 3 months అవుతుంది.
ఓకే.
నేను అది మాట్లాడొచ్చో లేదో కానీ మీరు అది చేయమంటే చేయమన్నారు. మా Homeocare International ఒంగోలులో ఉంది మేడం, మాది పక్కన పల్లెటూరు, ఒక 20 కిలోమీటర్లు.
అవునవును సార్, ఉంది ఒంగోలులో.
ఒకటే నొప్పులు మేడం, మరి ఇది కీళ్ళవాతం చూపించుకుంటే తగ్గే వచ్చిన ఉన్నాయా మందులు అని మిమ్మల్ని కనుక్కొని ఎలా అనుకుంటున్నాను మేడం.
తగ్గుతుంది సార్, ఖచ్చితంగా తగ్గుతుంది సార్. మీరు ఏవైతే కీళ్ళ వాతం అనేది మీరు ఆల్రెడీ టెస్టులు చేయిస్తే తెలిసి ఉంటుంది కదా. సో మీ దగ్గర ఏ రిపోర్ట్స్ ఉంటే ఆ రిపోర్ట్స్ తీసుకుని రండి బ్రాంచ్కి.
నేను టెస్ట్ చేయించుకున్నాను మేడం. తీర్చుకున్నాను మేడం నేను.
ఓకే.
తీర్చుకుంటే అది అది PRP 31 ఈ ఈసీజీ ఇది ECR 65 ఉంది మేడం. అది
ESR అనేది అవునండి, అది
సార్, అది ఎక్కువగా ఉండడం వల్ల ఒకటే నొప్పులు మేడం.
అవును.
బిళ్ళలు వేసుకుంటే తగ్గుతుంది, లేకపోతే వస్తేస్తుంది మళ్ళీ.
ఓకే శ్రీనివాస్ గారు, టెన్షన్ ఏం అవ్వద్దు. మీరు దగ్గరలో ఉన్న ఒంగోలు దగ్గర అంటున్నారు కాబట్టి డైరెక్ట్గా ఒంగోలు బ్రాంచ్ కన్నా వెళ్ళొచ్చు. లేదంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేస్తే మా డాక్టర్స్ కూడా మీతో మాట్లాడతారు. ఇంకా మీ వివరాలు తెలుసుకుని మీకు బెటర్ బ్రాంచ్ ఏది దగ్గరలో ఉందనేది చూసుకుని అది కూడా సజెస్ట్ చేస్తారండి. మీరు ఎప్పుడైనా బ్రాంచ్కి విజిట్ అవ్వాలి అనుకుంటే మీ దగ్గర ఏ ఓల్డ్ రిపోర్ట్స్ ఉన్నా ఏదైనా పర్వాలేదు, మీ మెడికల్ హిస్టరీ ఏదున్నా, మీకు ఏమైనా సర్జరీస్ అయ్యాయా లేకపోతే ఇంకేమైనా మెడిసిన్స్ వాడుతున్నారా, అది మెడికల్ రికార్డ్స్ అవన్నీ తెచ్చుకుంటే దాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్స్ అనేవి బాగుంటాయి, సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు, నొప్పి తగ్గించుకోవచ్చు, ప్రాబ్లం అంతకంటే పెరగకుండా కూడా చేయొచ్చు. ఒకసారి విజిట్ అవ్వండి సార్.
ఓకే మానస గారు, అంటే ఇప్పుడు మనకి సంబంధించి బ్రాంచెస్ ఇండియా వైడ్ ఎక్కడెక్కడ ఉన్నాయి, లేదా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎక్కడెక్కడైనా ఉన్నాయా బ్రాంచ్?
మనకి ఏపీ తెలంగాణలో బ్రాంచెస్ అనేవి ప్రతి సిటీలో ఉన్నాయండి. సో మనకి నార్త్ సైడ్ అయితే ప్రస్తుతానికి లేవు, మనకి సౌత్లో మాత్రం చాలా బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే.
మనకి నియరెస్ట్ బ్రాంచ్ ఇప్పుడు మీకు ఇచ్చే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కనుక కాల్ చేస్తే నియరెస్ట్ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది తెలుస్తుంది.
ఓకే.
ఒక్కొక్కసారి రాలేను అనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో కూడా మనం కన్సల్టేషన్స్ అవైలబుల్ చేస్తాము. వాళ్ళకి మెడిసిన్ రీచ్ అయ్యే రెస్పాన్సిబిలిటీ అంతా మన టీమే చూసుకుంటుంది.
అంటే ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ చేసినా కూడా ఆర్డర్ని బట్టి మీరు మెడిసిన్ని పార్సల్ చేసి పంపించడం అలాంటివి ఏమన్నా ఉంటాయా?
ఆర్డర్ కాదండి, మనం కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ కన్సల్టేషన్స్ ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
కానీ మోస్ట్లీ హోమియోపతిలో ఏంటి అంటే మనం పేషెంట్ని చూడాల్సి ఉంటుంది, చూసి ప్రాపర్గా మెడికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు బ్రాంచ్కి విజిట్ అవ్వండి, లేదా డైరెక్ట్గా డాక్టర్ని కలవండి అని చెప్పడానికి ఉంటుంది. ఒకవేళ రాలేని పరిస్థితి ఉంటే త్రూ వీడియో కాల్ కానీ ఆడియో కాల్ ద్వారా కానీ మాట్లాడి ఎక్కడున్నారో పేషెంట్ దాన్ని బట్టి మెడిసిన్ పంపించవచ్చు.
ఎస్, మరో కాలర్ కూడా మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు, రమేష్ గారు వరంగల్ నుండి. నమస్కారం రమేష్ గారు.
మేడం గారు నమస్కారం మేడం.
నమస్తే రమేష్ గారు, చెప్పండి.
ఇది మెడ
పులిపిల్లు అవుతున్నాయి మేడం.
ఓకే,
దీనికి మన దగ్గర సార్ మేడం మెడిసిన్?
ఏంటి సార్ ఒకసారి చెప్పండి.
ఇది మనిషి పులిపిల్లు అవుతున్నాయి ఈ చిన్న చిన్నగా
ఆహాహా, ఓకే, పులిపిర్లు. ఓకే ఓకే. ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయండి అవి?
చిన్న చిన్నగా అవుతున్నాయి మేడం.
ఎన్నాళ్ళ నుంచి గమనించారు పులిపిర్లు?
ఇది దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది కావచ్చు మేడం, 2 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, ఉంటుందండి. పులిపిర్లు కూడా హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, ఒకసారి సంప్రదించండి.
ఎక్కడ వరంగల్ మేడం? ములుగులు ఉన్నాయా మేడం?
మీరు ఎక్కడ మీరు ఎక్కడున్నారు అనేది మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి సార్ ఒకసారి, దాన్ని బట్టి మీకు దగ్గర బ్రాంచ్ ఎక్కడుందో చెప్పేస్తారు.
ఓకే. ఈ 955520 కాదు మేడం.
ఓకే అండి, ఓకే. అవునండి, అవును.
Okay madam, thank you madam.
Okay okay sir, thank you.
Yes Manasa గారు, చాలా మంది పేషెంట్స్ని మీరు ఇప్పటి వరకు మీ ప్రాక్టీస్లో చూస్తుంటారు. ఒక్కొక్క పేషెంట్ కండిషన్ ఒక్కొక్కలా ఉంటుంది. మీరు అడిగిన ప్రశ్నకి వాళ్ళు వేరేలా సమాధానం చెప్తారు. సో ఇది పర్సనల్ క్వశ్చన్ అనుకోండి, వాళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తారు మీరు?
హోమియోపతిలో కేస్ టేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనం ఒక డిసీజ్తో సఫర్ అయ్యే వాళ్ళకి బేసిక్ డిసీజ్ పేరుని బట్టి మెడికేషన్స్ అనేవి హోమియోపతిలో, ముఖ్యంగా మన హోమియోకేర్ ఇంటర్నేషనల్లో అయితే ఇవ్వడం జరగదు. వాళ్ళు కంప్లీట్ వివరాలు అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక పేషెంట్ మన దగ్గరికి అప్రోచ్ అయితే దగ్గర దగ్గర 1 నుంచి 1.5 అవర్ వరకు వాళ్ళ కేస్ టేకింగ్ తీసుకుని ఓపికగా దాన్ని బట్టి మెడికేషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా వివరాలు అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది.
చాలా కేర్ ఉండాలి, అంతకంటే ముందు మీకు పేషెన్స్ ఉండాలి.
ఆబ్వియస్లీ.
ఎస్ మానస గారు, మీరు కింద మీకు హోమియో కేర్కి సంబంధించి కన్సల్టేషన్ ఫ్రీ అని చెప్పి అన్నారు.
అవును,
మామూలుగా డాక్టర్ కన్సల్టేషన్ అంటేనే ఫీజు ఇచ్చి చెల్లించాలి, ఎందుకు అలా పెట్టారు?
యూజువల్గా హోమియోపతిలో మనకేంటి అంటే యూజువల్గా అన్ని డిసీజెస్ అన్ని చోట్ల ఒక వ్యాధి వచ్చిందనుకోండి, ఫస్ట్ దగ్గరలో ఉన్న క్లినిక్స్ని అప్రోచ్ అవుతారు. కామన్గా హోమియోపతికి ఎప్పుడు అప్రోచ్ అవుతారు అంటే అన్ని చోట్ల చూపించుకుని ఎక్కడ తగ్గలేదు అన్నప్పుడు సంప్రదించాలా లేదా, హోమియోపతి తీసుకోవాలా లేదా అన్న థాట్తో ఉంటారు చాలామంది.
ఒక ట్రయల్ వేసి చూద్దాం, ఎన్ని చేశాం కదా.
అసలు హోమియోపతి గురించి వివరాలు అనేవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది కూడా తెలియకుండా చాలామంది ఉంటారు. సో యూజువల్గా కన్సల్టేషన్ ఫ్రీగా అప్రోచ్ అయితే వాళ్ళకి డౌట్స్ క్లారిఫై చేయడానికి కానీ, వాళ్ళకి అసలు హోమియోపతి గురించి అవేర్నెస్ లేని వాళ్ళకి కొంచెం అవేర్నెస్ కూడా తెలుస్తుందన్న ఉద్దేశంతో మన హోమియోకేర్ ఇంటర్నేషనల్ ఎండి గారు శ్రీకాంత్ మొర్లావర్ గారు సో ఈ ఈ ఈ బ్రిడ్జ్ ఈ ఏదైతే ఉందో అది బ్రేక్ చేయడం కోసం ఫ్రీ కన్సల్టేషన్ అన్న ఆప్షన్ ఇచ్చారు. దాని ద్వారా ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఒక డిసీజ్తో సఫర్ అయ్యే వాళ్ళకి జనరల్గా థాట్ వస్తుంది, హోమియోపతిలో కూడా ఉందేమో ట్రై చేద్దామనో లేకపోతే ఎవరో చెప్తారు. సో ఎక్కడ కన్సల్ట్ అవ్వాలి, ఎలా వివరాలు తెలుసుకోవాలి అనేది కరెక్ట్గా తెలియకపోవచ్చు కాబట్టి సో ఈ కన్సల్టేషన్ అనేది ఫ్రీ ఉండడం వల్ల ఈజీగా అప్రోచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అదే reason.
Very nice, hats off అనే చెప్పుకోవాలి కన్సల్టేషన్ ఫ్రీ అనేది మీరు పెట్టడం అనేది. సో మరో కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు మీతో మాట్లాడటానికి, నాగేశ్వరరావు గారు పిఠాపురం నుండి. నమస్కారం నాగేశ్వరరావు గారు,
అవునండి.
డాక్టర్తో మాట్లాడండి.
అలాగే
చెప్పండి నాగేశ్వరరావు గారు, చెప్పండి.
హలో, నాకు అలర్జీ ఉందండి 2 సంవత్సరాల నుంచి.
ఓకే
బుర్రలో వచ్చేస్తుంది, ముందు రొంప స్టార్ట్ అయ్యి బుర్రంతా దద్దులు వచ్చేసి ఒళ్ళు దద్దులు వచ్చేస్తున్నాయండి. ఉంటే దద్దులు వచ్చేస్తున్నాయండి, సాయంత్రం చేసి మళ్ళీ నార్మల్ అయిపోతుందండి.
ఓకే
ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్టులు చేశారండి, 6-7 టెస్టులు బ్లడ్ టెస్టులు చేశారండి.
ఓకే
ఈ మందులు ఇస్తున్నారండి, వాడిన చేసి బాగానే ఉంటుందండి. వాడు ఒక రోజు మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నుంచి మళ్ళీ ఈ రొంప ఎక్కువైతే దద్దులు వచ్చేస్తాం, బుర్రలో కొంత బురద చిందులు వస్తుంది.
ఓకే ఓకే. డయాబెటీస్ ఏమన్నా ఉందా అండి?
ఎక్కువ దద్దులు మా ఒళ్ళంతా దద్దులు వచ్చేస్తున్నాయండి.
షుగర్ ఏమన్నా ఉందా? ఓకే ఓకే. షుగర్ ఏమన్నా ఉందా మీకు?
లేదండి, షుగర్ ఏమి టెస్ట్ టెస్టులు చేయరండి. టెస్టులు అంటే సంవత్సరంన్నర కంటిన్యూగా గవర్నమెంట్ హాస్పిటల్ ఉందండి.
చేయించారు. ఓకే నాగేశ్వరరావు గారు, ఇప్పుడు మీరు చెప్తున్న సమస్యని అర్టికేరియా అంటాము. ఇది ఒక రకమైన ఎలర్జీ అనమాట. అంటే ఏదైనా ఫుడ్ పడని ఫుడ్ కానీ, లేకపోతే ఏదైనా మనకు తెలియని సబ్స్టెన్స్ అంటే ఏదైనా కెమికల్ తగలడం కానీ, లేదా మన ఇంట్లో మనం రోజువారీ వాడే పదార్థాలు దేనివల్లన్నా కూడా బాడీ ఇలా ఎలర్జిక్గా రియాక్ట్ అవుతుంది. దీన్ని క్రానిక్ అర్టికేరియా అంటామండి. సో దీనికి మన దగ్గర హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో కొంచెం ఇది ఇమ్యూనిటీ ఇష్యూ అనే చెప్పుకోవాలి, ఎందుకంటే అందరికీ పడే weather, materials, cloth, rough clothes కావచ్చు, ఏవైనా కూడా మీకు పడట్లేదు. అలాంటి వాళ్ళకి అర్టికేరియా దద్దుర్లు, దోమ కుడితే దద్దుర్లు ఎలా వస్తాయి అలా దద్దుర్లు రావడము, ఆ ప్రాంతం వేడిగా ఉండడము, మంట అనిపించడము, కొంతమందికి తీవ్రంగా ఉన్నప్పుడు ఫీవర్ కూడా వచ్చినట్టు ఉంటుంది. సో ఇది మనం హోమియోపతితో కంప్లీట్గా తగ్గించుకోవచ్చు. కాకపోతే ఎక్కువ రోజుల నుంచి ఉందంటున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఒకసారి తప్పనిసరిగా కన్సల్ట్ అవ్వండి సార్.
ఎస్ మానస గారు, మనకి టైం తక్కువగా ఉండడం వల్ల క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే హోమియోపతికి సంబంధించి చాలా విలువైన అంశాలు, అలాగే కాలర్స్ని కూడా చాలా మంచిగా టేకప్ చేశారు కనుక మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
So ప్రేక్షకులు గమనించండి, Homeocare International world class homeopathy, దీనికి సంబంధించి ఎవరైనా స్కిన్ అలర్జీస్కి సంబంధించి బాధపడుతున్నట్లయితే కనుక ప్లీజ్ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. ఇది ఇవాల్టి హలో డాక్టర్ కార్యక్రమం విత్ డాక్టర్ మానస. మరిన్ని కార్యక్రమాలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది Prime9. అంతవరకు చూస్తూనే ఉండండి Prime9.